Rose flowers చేయడానికి కావాల్సిన పదార్థాలు: పూల కట్టలు రెండు, ఏ ఫ్లవర్ చేయాలనుకుంటున్నా ఆ ఫ్లవరు, తార్ తార్ అంటే తెలుసు కదా, సువ్వలు. పాడైపోయిన సువ్వలు తీసుకున్నానండి నేను, పాడు చేయకుండా ఉండాలని. సిజర్, బస్. చూడండి ఇప్పుడు నేను చేస్తాను. ఐదు వేసుకోవాలి, ఐదు చైన్లు వేసుకోవాలి. ఐదు చైన్లు వేసుకోవాలని చెప్పా కదండి. చూడండి ఎలా చేస్తున్నాను. One two three four five. చూసారు కదా, ఐదు చైన్లు వేసుకున్నాం. లెక్కేసుకోండి. ఐదు చైన్లు ఫస్ట్ చైన్లో పెట్టుకుందాం. ఫస్ట్ చైన్లో పెట్టి ఫస్ట్ ఒకటి వన్ ఒకటి లాగాలండి. లాగి ఆ రెండిట్లోంచి ఒకటి వన్ బై వన్ లాగాలి. స్టిచెస్ హోల్ లాగా వస్తుంది. ఇదిగో చూడండి, హోల్ లాగా వచ్చిందా. ఇందులో ఇప్పుడు మనం వన్ ఇలా వేసుకొని ఒకటి ఆ మధ్యలోంచి ఒకటి లాగి అప్పుడు త్రీ స్టెప్స్ వస్తాయి. వన్ టూ త్రీ, త్రీ స్టెప్స్లోంచి రెండిట్లోంచి ఒకటి బయటికి లాగాలి, మళ్ళీ రెండిట్లోంచి ఒకటి బయటికి లాగాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం ఆ హోల్ నిండేంత వరకు వేసుకోవాలి. చూపిస్తాను ఎలాగో వేసుకున్న తర్వాత. రెండు మూడు నాలుగు. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా ఆ హోల్ని మొత్తం ఫిల్ చేసుకోవాలి. పన్నెండు చై పన్నెండు చైన్లు వేసుకోవాలి. ఇలా పన్నెండు చైన్లు వేసుకొని మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైతే ఉంచామో, స్టార్ట్ చేసామో దాంట్లో పెట్టి హోల్ని బంద్ చేసేయాలి. ఓకే, బంద్ చేసాం. ఇప్పుడు ఈ పన్నెండు చైన్లోంచి వన్ పన్నెండు ఒక మామూలు చైన్ వేసుకొని పన్నెండు చైన్లోంచి వన్ ఫస్ట్ చైన్లో టూ స్టెప్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ దాంట్లో వన్ స్టెప్ వేసుకోవాలి. సారీ, ఫస్ట్ దాంట్లో టూ స్టెప్స్ వేసుకోవాలి. తర్వాత సెకండ్ దాంట్లో వన్ స్టెప్ వేసుకోవాలి, మళ్ళీ టూ స్టెప్స్ వేసుకోవాలి. అలా రిపీట్ చేసుకుంటూ మొత్తం చేయాలి ఫ్రెండ్స్. ఇలా వన్ బై వన్ రిపీట్ చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు నేర్చుకోవచ్చు. నాకు ఒక కామెంట్ చేస్తే నేను ఎక్కడైతే అర్థం కాలేదో అక్కడ చెప్తానండి. మొత్తం కంప్లీట్ చేశాను చూడండి. ఇప్పుడు దీన్ని జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏ పోగు అయితే వేసుకున్నామో ఆ పోగుకి జాయిన్ చేసుకొని ముడేసుకోవడమే. బస్ చక్రం లాగా వస్తుంది. ఇలా వచ్చిన దానికి మనం తారు పెట్టుకోవాలండి. తారు ఉంది కదా, అంటే ఇది తారు ఎలా సెట్ చేసుకోవాలో చెప్తాను. మధ్యలో పెట్టుకోవాలి. బట్ ఇంకొక ఇంకొక రౌండ్ సేమ్ సేమ్ రౌండ్ ఇంకొకటి వేసుకోవాలి, సేమ్ రౌండ్. ఇప్పుడు ఈ సువ్వను ఎలా ఫిట్ చేసుకోవాలో చెప్తాను. మధ్యలో రెండింటి మధ్యలో చూసుకొని మధ్యలో ఈ రెండింటి మధ్యలో పెట్టుకొని ఫస్ట్ దాంట్లో పెట్టి ఇలా ముడి వేయాలండి. ఓకే, ఏది చేసినా మధ్యలోంచే దాన్ని బెండ్ చేసుకుంటూ రావాలి. టూ టైమ్స్ టూ టైమ్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇదిగో చూడండి, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. దీన్ని ఇలా క్రాస్గా మనం తిప్పుకోవడమే, ఇలా తిప్పుకోవడమే ఫ్రెండ్స్. ఇలా ఇలా తిప్పుకొని చుట్టూ అల్లుకోవాలి. ఇది చూడండి, ఇక ఫ్రెండ్స్ కలిపేసుకున్నాం, ఇలా వస్తుంది చక్రంలాగా. ఇలా వచ్చిన దాన్ని మనం ఈ రెండు తాళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండింటిని కలుపుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలాంటివి మనకి రోజ్ ఫ్లవర్కి ఫస్ట్ త్రీ తర్వాత ఫోర్ కావాలి, మొత్తం ఏడు కావాలి. ఏడు చేసి నేను చూపిస్తాను. ఇది Part one, నన్ను ఫాలో చేయండి. పార్ట్ టూ పెడతా నేను. ఓకే.